ఇది గండిపేట కాలువ. వామ్మో, ఏదన్నా కాలువ కిందికి పోతున్నామా మీద ఉన్నామా మనం?
కింద పైన కాలువ.
కింద ఉన్నామా? పైన కాలువ. అమ్మా ఎంత పెద్దగా ఉందానా, అప్పుడు వాళ్ళు కట్టింది మస్తు ఉంది చూడు, నిజంగా చాలా గట్టిగా ఉంది. దీన్ని రీకరేషన్ బి చేయలేరు, అంత గట్టిగా ఉంది ఇది. ఇంకో వందేళ్ళైనా ఉండగలుగుతుంది కానా ఈజీగా.
ఈజీగా
అబ్బా ఎంత పెద్దగా ఉందానా, ఆడ నుంచి ఉందానా అది బ్రిడ్జా అనా మీద
వాటర్ పోతాయి పైకి వెళ్ళి కాలువ అది.
పైకి వెళ్ళి వాటర్ పోతాయా?
వాటర్ ఉన్నాయి.
అరే నాకు తెలీదా అది, అదేమో బ్రిడ్జ్ అనుకున్నా అది వాటరా.
మళ్ళీ తెంగిన బ్రిడ్జ్ కాదు.
నాకు ఇప్పుడు చూడలే నా గండిపేట బ్రిడ్జు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అంతా నీ దయ వల్ల ఈరోజు ఎనిమిది అయింది ఎట్లా గండిపేట దగ్గరే. చూడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు చూడ చూడలేనివన్నీ మేము చూపిస్తున్నాం. Please like share subscribe. ఈ లోపట వాటర్ అంట అది మొత్తం
కనిపిస్తలే,
కనిపిస్తలేగో ఫ్రెండ్స్, ఇదంతా వాటరు. నాకు కనిపిస్తున్నాయనా కెమెరాలో కనిపిస్తున్నా, ఇగో కారుతున్నాయి మొత్తం ఇదే వాటరు.
కారుతున్నాయి
అది నేను ఇంతసేపు ఏమనుకున్నా తెలుసా, నడుచుకుంటే పోయే తోవా అనుకున్నా.
వాటర్ చూడు ఎట్లా కారుతున్నాయి.
అదే చూడనా మస్తు కనిపించినాయి కనిపించినాయి.
కనిపించిందా?
బాబా బాబా ముంగడి వరకు పోదాం చూద్దాం. ఇంకా కిందికి అయిపోతాయి ఆ వాటర్, ఇంకా అది
ఇడికి ఎండ్ ఎండ్కి మళ్ళీ డౌన్లో పోతుంది.
డౌన్లో పోతాయి చూడండి.
మళ్ళీ డౌన్ దిగుతుంది.
బాబా బాబా కనిపించింది కనిపించింది.
కనిపించిందా?
అది చూడండి ఫ్రెండ్స్, మాతో నాతో పాటు మీరు చూడండి అబ్బా, అంతే. చూడని కొన్ని విశేషాలు చూడండి అంతే, ఓకేనా? ఇక్కడితో క్లోజ్.
నీ రేషన్ కార్డు తెచ్చుకోవాలి అంతే. నీకు ఆర్మీ చేపిస్తా పోరాదు. నేను బుద్ధపరిచి పోలేదు.
లేక ఏడుస్తుంటే ఉన్న ఉన్నోళ్ళంటే ఉన్న ఏడుస్తు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటంటే నైట్ టెన్ టెన్ థర్టీ అయింది. ఇంటికి వచ్చిన తర్వాత తినేసి లెవెన్ ఓ క్లాక్ అయింది. దాని తర్వాత అయితే ఇగో పొద్దు పొద్దుగల క్లైమేట్ చూడండి ఎంత బాగుంది. ఒక్కసారి మీరు చూస్తారని క్లైమేట్ అయితే ఇలా వీడియో అయితే తీసినాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కొంచెం బోరు కొడితే సారీ సారీ సారీ. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసే వాళ్ళు ఒక్కరు ఒక పది మంది అయినా లైక్ చేస్తే మాకు బూస్టింగ్ అయినా పెరుగుతుంది కదా అని ఒక చిన్న ఉద్దేశంతోనే ఇక యోగా క్లాస్కి వెళ్ళాలి. వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఈరోజు ఫ్రెండ్స్ పువ్వులు పువ్వుల దుకాణమే బంద్ అయిందంట. అంటే ఈరోజు ఒక్కరోజు మొత్తం ఏదో సంథింగ్ బంద్ ఉండే, కానీ పువ్వులు మాత్రం ఈరోజు భయంకరమైన ధర, ఇరవై రూపాయలకి గిన్నె పువ్వులు ఇచ్చిర్రు. అది ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలి. అది ఇంటికి వచ్చే లోపటికి స్నానం చేసుకొని పూజ అయితే మా వరలక్ష్మి ఇలా ఈ విధంగా చేసింది. సో నేను అనుకున్నాను నేను వచ్చే లోపట నేను స్నానం చేసుకొని వచ్చే లోపటికి ఈ విధంగా అయితే పూజ ఫటాఫట్ చేసేసింది. నేను ఈరోజు పనికి బి వెళ్తానో వెళ్ళనో కొంచెం డౌట్గా ఉంది. ఎందుకు అంటే వరలక్ష్మికి కొంచెం హెల్త్ కానీ అంటే ఫీవర్ వచ్చినట్టుంది ఈ మధ్య, జర హెల్తీగా ఉండలేదు కదా. సో ఉందామా ఉండద్దా?
ఓ మమ్మీ ఏం చేస్తున్నావు? ఈరోజు బయటికి పోయేది ఉంది, బట్టలు ఉతికేసేయి, సామాన్లు అయితే తోమేసినావు కదా ఈరోజు.
ఏంటి
అందులో పనికి పోలేదు ఇంకా.
దేవుడు ఉన్నాడు. నాకు జ్వరం వచ్చింది ఇంటికాడ ఉండా అంటే నేను ఉండా అనుకుంటూ పోయినావు. దేవుడు ఏం చేసిండు, ఉండాలి పని లేదని పని లేకుండా చేసిండు.
మంచిగానే ఉన్నావు కదా, నీకేం జ్వరం వచ్చింది?
చూడు ఇట్లా చూడు.
అవును జ్వరం ఉంది. అవు
మరి ఈ జ్వరం ఎట్లా పోతుంది తెలుసా?
కాదు
బట్టలు ఇప్పించి, చెప్పులు ఇప్పించి, ఇంట్లోకి ఏమన్నా కావాల్సిన ఇప్పిస్తే పోతుందంట.
పోతుందా? సరే మరి అన్నీ చేసేసుకో, బియ్యం బి తెచ్చుకుందాం ఈరోజు. ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ ఇంట్లోకి వచ్చేసేయాల, కథం. సరేనా?
ఏమేమి తెచ్చుకుందాం?
ఈరోజు ఇంటికాడ ఉన్న
ఏం తెస్తావు?
ఏం తేవాలి?
ఇవాళ రథసప్తమి, గుడికి పోలే, ఏం పోలే.
ఏడా
ఏడా
నువ్వు ఎట్లనే చేస్తావు అన్నీ.
మంచిగా సూర్య భగవానుడు
నాడు నాడు బట్టలు అయిపోగొట్టు, పోయే వరకు అదే దారి పడుతుంది నీకు.
పిండొచ్చుగా మమ్మీ,
చైన్వి మార్ మార్చేద్దాం.
ఒకరోజు పిండొచ్చుగా మమ్మీ.
పిండుతా మమ్మీ, మిషన్లో వేసేసేయి, పిండేస్తా.
చేయితో
చేత్తోనా? చేత్తో అయితే మన సరే ఓ పని చేద్దాం, మా ఇంటికాడ బావి ఉంటుంది, ఆ బావిలో వేసేసి వద్దాం.
మిషన్లు వేసేటి కొన్నే.
ఈరోజు ఎట్లా మా ఇంటికి పోవాలి కదా, ఇప్పుడు పోయి మొత్తం తిరిగేసి పనులన్నీ చేసుకొని వచ్చిన తర్వాత ఓ మూడు గంటలకు అట్లా మా ఇంటికి పోదాం.
సాయంత్రం పూటే పోదాం. పోయి మూడు నాలుగు గంటలకు పోయి ఆరు ఏడు గంటలకు ఇంటికి వద్దాం, సరేనా? ఈరోజు మరిన్ని వీడియోస్ ఉన్నాయి. ఎందుకో మా అమ్మని బి చూడాలనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. మా అమ్మతో మాట్లాడాలి, పోవాలి అని అనిపిస్తుంది. మా నాయనని బి చూడాలనిపిస్తుంది. అందుకు మా అమ్మ దగ్గరికి పోదాము అని అనుకున్నా. నేను చా పని నేను నిన్న మొన్న పని తీసుకుపోయిండు చూడు, ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనకి చెప్పిన మా భార్య భార్యకి బి బాగాలేదు జరా ఈరోజు నేను బి డల్ ఉన్నా అంటే, లేదు నేను ఇయ్యను పైసలు ఇయ్యను, ఏం చేస్తావు చేసుకో అన్నట్టు ఇట్లా మాట్లాడిండు. సరే అన్న నువ్వు ఏమైనా చేసుకో, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పోతున్నా అని నేనైతే రిటర్న్ అయిపోయినా. సో అది అయింది, అది జరిగింది. ఇక మనకు అందరూ అందరూ జిజ్జుగాళ్ళు, జిజ్జుకి జిజ్జుగాలే దొరుకుతారు. ఇంత కష్టపడ్డా కానీ ఒక్కడు అరే ఇంత చేసినావు అని లేదు. నిన్న ఏడు గంటల ఏడున్నర వరకు ఆడనే సైట్ మీదనే పని చేసిన. దానికి ఏమైనా ఏమైనా ఉందా అంటే ఏం లేదంట, అదే పైసలు అంట. అట్లుంటుంది జిజ్జులకి జిజ్జే.
నువ్వు జిజ్జు అని నువ్వు ఒప్పుకుంటున్నావు.
నేను జిజ్జు కాదు మమ్మీ, ఈ మధ్యకాలంలో బాగా కష్టపడుతున్నా. నేను నా నా సొంతంగా కాకున్నా కానీ
ఏమో మళ్ళీ నీకే అందరు ఇట్లా దొరుకుతారే. నువ్వు ఎంత కష్టపడి పని చేసి ఎందుకు తెలుసా, నువ్వు అమాయకుడివి.
ఏం చేద్దాం ఇంకా అందరితో మంచిగా
అందరిలాగా ఎగబడి ఇది ఇయ్యిరాబాయ్ ఇయ్యి పైసలు నేను కష్టం చేసిన అని అడగవు, నోరు తెరిచి ఎప్పుడు ఇస్తే ఓకే అనుకుంటూ వస్తావు. అందుకే ఇయ్యాల రేపు అణిగి మణిగి ఎవ్వరి దగ్గర ఉండొద్దు. కష్టం చేస్తావు ఆడేమన్నా పుణ్యంకి ఇచ్చేస్తుందా నీకు?
అదే అన్న. నిన్న నిన్న ఏమైంది తెలుసా, ఫోను నేను నా తిన్న అన్నం తిన్నా తిన్న పదిహేను నిమిషాలకు పనికి ఎక్కిన.
ఉమ్.
పని అయిపోవాలి పని అయిపోవాలంటే సరే అన్న చేస్తా అని ఐదున్నరకు ఛాయ్ ఇచ్చిర్రు. ఛాయ్ తాగుతుంటే ఫోన్ తీసిన, అరే ఫోన్ ఎందుకు తీస్తున్నావు అంటుండు. ఏమన్నా ఏకీ ప్లేట్ మే పూరా biryani, fried rice and chicken fried rice అన్నీ ఒకటేసారి కడుపు నిండాలంటే కాదన్న, టైం పడుతుంది. ఐదున్నర అయిపోయింది ఇంకా వెళ్ళవా ఇంకా అంటే, లేదు కొంచెం చేసిపోదామంటే ఏడున్నర అయింది. నేనేం చేసిన, ఏం చేద్దాం నడు ఇంకా అట్లనే కంటిన్యూ చేద్దాం, ఈ గుద్దల్దాం ఎందుకు చేద్దాం కంటిన్యూగా అంటే అప్పుడు పని ఆపేసిండు. ఇంటికి వచ్చేటప్పుడు తొమ్మిదిన్నర పది అయింది నాకు ఎగ్జాక్ట్గా. అట్లా ఉంటుంది ఆయనది.
అందుకే ఇవాళ రేపు అట్లా ఉండొద్దు మమ్మీ. నేను నీకు చెప్తే అర్థం కాదు.
ఈరోజు పొద్దుగాల ఆయన ఏం చేస్తుండు తెలుసా, ఈరోజు అసలు లెక్క ప్రకారం ఆడ సారోళ్ళు బి పిలిచిర్రు ఈరోజు అయిపోవాల పని అని. ఇప్పుడు ఈయన ఏం చేసిండు, నువ్వు ఒక్కడు వెళ్ళిపో ఈసీఎల్కి అంట. ఈసీఎల్కి ఒక్కడిని పోయి ఆడ మొత్తం సున్నం గోడలు మొత్తం గీకాలి. నేను అన్న ఇంకో ఇంకో ఎవరు లేరు, ఎవరు వస్తారు చెప్పు.
ఇంకో ఇంకెవ్వరు లేరా పనోళ్ళైనా తెచ్చు.
ఈయన స్పీడ్గా కావాలి పని, ఒక్కటే రోజులో తిండి మొత్తం నిండిపోవాలి, కడుపు నిండిపోవాలి.
అందుకే ఇవాళ రేపు నువ్వెంత అంటే నువ్వెంత అని ఎదురు చెప్పాలి.
ఇక నేను ఎవరు
నువ్వెంత అంటే నేను ఇంతే అన్నావు నవ్వుకుంటూ ఉంటే అయిపోయి ఇంకా ఈడె ఈడెక్కి కూర్చుంటారు.
నీకు జ్వరం వచ్చిందా? నిజం చెప్పు, నాకు ఒక డౌట్ ఉంది, జ్వరం వచ్చిందా నీకు? ఏమోనే అమ్మా, ఇంత యాక్టివ్గా ఉన్నావు, ఇంత మాట్లాడుతున్నావు, జ్వరం వచ్చిందా?
అంటే జ్వరం వస్తే మూలకు బిస్త తీసుకుని
యాక్టర్ కమల్ హాసన్.
అట్లా ఉంటే జ్వరం వచ్చినట్టు కదా, లేచి పని చేసుకుంటే జ్వరం రానట్టు, యాక్టివ్గా ఉన్నట్టు నీ దృష్టిలా.
అవును
నీలాగా అమ్మా అమ్మా నువ్వు కాదు, నువ్వు నీకు జ్వరం వస్తే నువ్వు ఎట్లా చేస్తావు చూపిస్తా.
కడుతున్నావా మమ్మీ?
ఇక టీవీ పెట్టుకొని కాళ్ళు నొస్తున్నాయి, వేడి నీళ్ళే నీళ్ళు ఇచ్చినాక ఇంత ఉప్మా చేయి, ఇంత మ్యాగీ చేయి,
నీ అమ్మాయి ఇది నమ్ము నిజం అనుకుంటారే నువ్వు.
లేకపోతే ఇక్కడ చూడు పాలల్లో పసుపు వేసి మిరియాలు దంచి తాగుతావు, అయినా తక్కువలే. జింద తిరిస్మాలు తీసుకురా, నీళ్ళు పెట్టు, అది తక్కువ లేదనుకో గుడ్లు ఉడకబెట్టు, గరం మసాలా దంచేయి, మిరియాలు దంచేయి, తింటావు, తక్కువలే. గవర్నమెంట్ హాస్పిటల్ ఫస్ట్ జ్వరం సర్ది దగ్గు సార్ టాబ్లెట్ ఇన్ని ఇయ్యని టప్ప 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 వేసుకోవాలి ఒక రోజు, తక్కువ కాదు అది. తక్కువ కాలే మమ్మీ, వంద రూపాయలు మేడం దగ్గర మా మేడం అది అవ్వని ఆడికి పోతా అంటావు, పోతావు. మేడం ఏక్ ఇంజెక్షన్ లియో, సుయి దవా లియో, రెండే గోళీలు మళ్ళీ అవి రెండో నాలుగో వస్తావు. ఏం చేసినావు అన్నం లేదు, దవా దానిలేనా, ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి, డోర్ బంద్ చేయి, డోర్ బంద్ చేయి,
యాక్టర్
లేవాలి. తెల్లారు లేస్తే జ్వరం తక్కువ అవుతుంది. మూడు రోజులు సతాయిస్తావు నువ్వు.
ఇట్లానా? నీకు బట్టలు ఇప్పియ పో ఈరోజు. ఇంతగానమ్మా నా మీద ఇంత ఎక్కిరిస్తున్నావు మమ్మీ నువ్వు నన్ను.
నిజంగా నువ్వు ఇట్లా చేస్తావా లేదా? ఎక్కిరియలే కాదు, నీకు జ్వరం వస్తే ఎట్లా ఉంటావు అని చూపిస్తుంది. నేనా జ్వరం వస్తే
నడు నడు టైం అవుతుంది అన్నాడు. చాలు చాలు మరి. అమ్మో నువ్వు స్కిట్ చేస్తావు ఇంకా.
చేస్తా.
ఇక మన వీడియో చూసిన వాళ్ళందరూ బోర్ కొడుతుంది ఇంకా. నడు నడు.
అరే ఫన్నీ ఫన్నీ ఇది. జ్వరం వస్తే మా ఆయన ఇట్లా చేస్తాడు.
నువ్వు చాలా బాగున్నావు తెలుసా ఈరోజు, యాక్టివ్గా ఉన్నావు తెలుసా. నీ కళ్ళు చాలా అదేంది చందమామ కన్నా బాగున్నాయి తెలుసా, స్టార్ లాగా.
చేపక్కలు
చేప కళ్ళ ఏమో భయ్యా, పొగిడితేనేమో ఇట్లా అంటారు, పొగడకపోతేనేమో నన్ను ఎందుకు పొగుడతలేవు అంటారు.
అంటే నేను ఇప్పుడు నిన్ను నువ్వు తిట్టినందుకు నువ్వు నన్ను పొగుడుతున్నావు.
తిట్టలే, ఎట్లా చేస్తావో చెప్తున్నా.
సరే సరే ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక ఆయన్నే పోవాలంట. ఇక అట్లా అని నేను పోను అన్నాడు. అంతేనా, ఇంటికాడనే ఉంది. ఇక రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చి
ఏది తీసుకుంటాం మమ్మీ? ఇది మంచిగా ఉంది. అమ్మ ఇదంతా మొత్తం మంగళసూత్రం గురించి.
ప్లెయిన్లో ఉన్నాయా చూద్దాం.
బాబా బాబా గోల్డే అనుకోవాలి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనం ఇంత దూరం పోయినాము కానీ అక్కడ ఉన్న ఒక మనిషి ఇక్కడ తీసుకో బాగుంటుంది అన్నారు. కానీ మేము హండ్రెడ్ రూపీస్ పెట్టినాము. లోపలికి పోయింటే మాత్రం మాకు ఉల్లిపాయలు ఒలిసినవి అల్లము కంప్లీట్గా రెండు వందల యాభై రూపాయలకే పర్ కేజీ ఉంది. ఇది ఎక్కడో కాదు, ఉస్మాన్ గంజ్లో. వీలైన వాళ్ళు అక్కడికి వెళ్ళొస్తే ఇంకా బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంటికాడ మాత్రం చాలా అంటే చాలా ఖరీదు ఉంది. నాలుగు వందల నుంచి మూడు వందల యాభై కిలో లాగా చెప్తుర్రు. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా వరలక్ష్మితో అయితే నేను బయటికి అయితే వచ్చాను. అయితే మిరపకాయలు కారము పట్టించిన కారం అయితేనేమో నాలుగు వందలు అని అనిండే, మూడు వందల ఎనభై అనిండే. సో ఇది ఎందుకు ఉస్మాన్ గంజ్లో పచ్చిమిరపకాయ తీసుకుందామని వెళ్తే ఎంత చెప్పారంటే ఫ్రెండ్స్, ఇంచుమించుగా రెండు వందల ముప్పై రూపాయలు చెప్పారు. సో మేమైతే సరేలే అన్న ఎక్కడ అన్న అంటే ఇటు సైడ్ హోల్సేలు అటు సైడు రీటైల్ ఉంటుంది, వెనక సైడ్ నుంచి వెళ్ళండి అంటే మా వైఫ్ అయితే ఇలా ఫోన్ పట్టుకొని అయితే ఉంది. చూస్తుర్రు కదా, ఈ మిర్చి కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఎంత అయింది అనేది అంటే
కేజీ
రెండు ఇరవై అమ్మా.
రెండు ఇరవై
ఇవి
చూడు,
రెండు ఎనభై.
దానికి దీనికి ఏం ఫరక్ ఉంది?
అది చాలా కారం ఉంటుంది, కేజీ అంటారు దాన్ని.
కేజా
రెండు కలిపి తీసుకోవాలి.
రెండు కలిపి తీసుకోండి.
కారం చాలా ఉంటుంది అది.
చెప్పే ఒక కావాలా,
ఎన్ని కావాలి?
ఒక ఐదు ఆరు కిలోలు కావాలి. ఏమి హిసాబ్తో ఇస్తావో చెప్పు, తీసుకుంటా.
ఒకటే మాట చెప్పు.
చెప్పు.
ఒకటి రెండు వందలు.
రెండు వందలు అంటుండే.
నూట ఎనభై రాదు అంకుల్.
మంచి అల్లం ఎల్లిగడ్డ ఇవ్వాలమ్మా ఒక
ఇట్లా హైట్ ఉంటుంది వెనక హైట్, ముంగట డౌన్ అదొకటి.
ఆడున్నాయి మామ ఆల్రెడీ, ఆడున్నాయి చూడు.
గ- ఆ? అవి కాదు, ఇట్లా పొడుగు వస్తుందా కట్ట.
ఎందుకు పొడుగు ఎందుకు ఇప్పుడు?
ఆమె కావాలంటుంది కదా చెప్పులు అన్ని. ఇట్లా పొ- పొడుగు ఇట్లా కట్టెలెక్క వస్తుంది.
కృష్ణ మగవాళ్ళందరూ ఒకటేనే, నీకు అర్థమైతలేదు, ఇప్పిద్దామా.
ఒకటి చెప్పి, ఒకటేమో కట్ షూ చెప్పి అవన్నీ తెచ్చుకున్నాక అప్పుడు వెళ్తుంది ఆమెకి. ఇంట్లో సంసారం ఎట్లా, కూరగాయలు ఎట్లా, ఉప్పు మిరపకాయ ఎట్లా, బియ్యం ఎట్లా, అదే ఉన్న పైసలు దాచి.
ఫ్రెండ్స్ ఇంకా కోటి దగ్గరికి అయితే వచ్చినాము. కోటి దగ్గర వచ్చిన తర్వాత డైరెక్ట్ షాప్లోకి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అయితే అక్క డైరెక్ట్ ప్యాంటు షర్టు అన్నీ కలిపి ఒకటే దాంట్లో ఉండాలి చున్నీ అని, కుర్తీ షర్టు సెట్టు అంటే సరే అని కుర్తీ సెట్ అయితే ఈ విధంగా అయితే చూసింది.
కుర్తీ షర్టు షర్టు.
సరేలే అని దాన్ని ఒక్కొక్క ప్రైజ్ ఒక్కొక్కలాగా ఉంది. సో అన్న డైలీ యూజ్ లాగా అయితే చెప్పక్క, ఎందుకంటే మేము ఎప్పుడు పడితే అప్పుడు యూజ్ చేయనీకి ఉండదు కదా, అంటే పార్టీలు పబ్బాలు అయితే ఏమి ఉండవు. ఏమైనా ఇది బాగా యూజ్ అయితే నెక్స్ట్ టైం వద్దామని అని చెప్పాను. కానీ బట్టలు కొనే టైంకి భయ్యా నిజం చెప్తున్నా, లేడీస్తో వెళ్తే మాత్రం ఎంత పొజిషన్ అంటే అన్నీ ఇప్పుతారు, తీసుకునేది ఒకటో రెండో, దానికి ఇన్ని గణం ఇప్పుతారు, పది పన్నెండు ప్యాకెట్లు ఇప్పుతారు. ఆమె ఉండి ఇన్ని ప్యాకెట్లు ఇప్పి రెండు రెండిటి కోసమా అన్నట్టు ఆమె వెరైటీగా ఏంట్రా బాబు ఇది అన్నట్టు అనిపించింది. ఇక యథావిధిగా అయితే మొత్తం తీసుకొని మళ్ళా బేగం బజార్కి వచ్చినాం. ఎందుకు వచ్చినాము అనే మూమెంట్లో ఈమె బ్యాగులు తీసుకుందాము అన్నది. సరే బ్యాగు బాగుంది, నాకు ఆడ పట్టుకున్న చూడండి, అది మంచి కాలేజ్ లాగా బ్యాగ్ ఉంది, అది అది తీసుకో అని చెప్పిన. వాళ్ళు త్రీ ఫిఫ్టీ చెప్పారు, లాస్ట్ టూ ఫిఫ్టీకి ఇస్తా అన్నారు. ఏ వద్దు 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 అన్న, చార్మినార్కి పోదామని. ఇక ఈరోజు అయితే వరలక్ష్మి అయితే చాలా అంటే చాలా బట్టలు తీసుకుంది భయ్యా. ఇక లాస్ట్ ఎండింగ్లో మీకు చెప్తాను, ఓకేనా. ఇక లాస్ట్కి అయితే భయ్యా నేను మళ్ళీ బేగం బజార్కి వచ్చినాను. ఎందుకు వచ్చినానంటే మా చాట మర్చిపోయినాను, చాట కోసం కొంచెం కొన్ని వస్తువులు ఉన్నాయి తీసుకునేది అంటే సరేలే అని తీసుకునే మూమెంట్లో అయితే అక్కడ ఆయన అప్పుడే పెట్టిండు. పోయినాము, ఎంత అన్నాము, ముప్పై రూపాయలు అన్నాడు. కానీ ఏముంది భయ్యా, ఏం టేస్ట్ ఉంది అసలుకి. ఆయన ఎక్కువ శాతం స్వీట్ వేసిండు, దాని తర్వాత పెరుగేసిండు, దాని తర్వాత ధనియాల పొడి వేసిండు, కొంచెం కారం వేసిండు, ఉప్పు వేసిండు, కొద్దిగా టమాటా వేసిండు, కొంచెం ఉల్లిగడ్డ వేసిండు, కొంచెం ఆ కర్రీలా వేసిండు, ఇక నిమ్మకాయ పిండిండు భయ్యా. దాని మీద సోన్ పాపిడి తెల్లది అదేమో ఉంది, అది వేసిండు. ఆయన అంటుండు, అన్న నా వీడియో తీయకే, అంత కావాలంటే దాని వీడియో అన్న తీసుకో అని. అది కథ.
ఇక లాస్ట్కి అయితే ఇంటికి వచ్చినాం. బియ్యం సంచి ఎవరిని నమ్ముకునేది అవసరం లేదు, ఇక నా వంతు నేను చేయాలి కదా ఇంటికైతే అని బియ్యం సంచి అయితే తీసుకొని అయితే వచ్చినాను. సో ఇంకొద్దిగా వీడియోలో అయితే మొత్తం కంప్లీట్గా ఉంది భయ్య, అలసిపోయినాను. ఇప్పుడు దాదాపు ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. ఈరోజు ఇంటికాడున్నా ప్రశాంతత లేదు భయ్య, ఉన్నవాసం చెప్తున్నా, అంత పొజిషన్ అయిపోయింది. ఐదు గంటల టైంలో అన్నం తిన్నాను. కొద్దిగా ఏమనుకోకండి, కొంచెం సోది అయితే ఏమనలేకపోతున్నా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా అప్లోడ్ చేయండి. చూడండి నా ఫేస్ అంతా ఎట్లా అయిందో, దరిద్రం కన్నా దరిద్రం అయిపోయింది అది. Thanks భయ్యా.